ఇంట్లో ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నా, ఆ చెడు శక్తులు ఉన్నా, చెడు దృష్టి ఎక్కువైపోతుంది, కను దృష్టి ఎక్కువైపోతుంది, ఇంట్లో సుఖం, శాంతి, సంతోషం ఏమీ ఉండడం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, మానసిక సమస్యలు అవ్వచ్చు, ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, చాలా ఇబ్బంది పడుతున్నాము అనుకున్న వారు తప్పకుండా పెట్టుకోవాల్సింది ఏంటి అంటే కీర్తిముఖుడు. ఈ కీర్తిముఖుడు గురించి నేను కొత్తగా చెప్పడం లేదండి, చాలా మందికి ఇప్పుడే ఇప్పటికే తెలుసు. ఆ అయితే కొన్ని కొన్ని వెబ్సైట్స్ లో కానీ ఆన్లైన్ లో కానీ చూస్తే చాలా ఎక్కువ ఖరీదు ఉన్నాయక్క అని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. ఆ మన దగ్గర అయితే చాలా సేల్ చేశానండి ఈ కీర్తిముఖుడు అనేది, అందుకని మళ్ళీ రీస్టాక్ చేశాను. చాలా మంది అడిగి అడిగి విసిగిపోయి ఉంటారు కొంతమంది అయితే, తెప్పించడం లేదు తెప్పించడం లేదని చెప్పేసి. అయితే అక్కడ కూడా స్టాక్ లేదటండి, అందుకనే వీటికి డిమాండ్ వల్ల అక్కడ కూడా స్టాక్ లేకపోవడం వల్ల వీటికి అనేది మనం తెప్పించడం కుదరలేదనమాట. సరేనండి, దీని గురించి పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. ఆ మీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద మీకు స్క్రోల్ అవుతున్న ఆ లిస్ట్ అనేది ఉంది. అవే కాకుండా ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి మన పూజా సామాగ్రిలో. ఆ దాంతో పాటు ఇలా కీర్తిముఖుడు, కరుంగులి మాల, కరుంగులి బ్రేస్లెట్, గుర్రపు నాడ, ఏకాక్షి నారికేళము, ఎవిల్ అని చెప్పేసి నేను పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి, అది కూడా ఈ మధ్య రీస్టాక్ చేశానండి. ఆ ఏం రీస్టాక్ చేశాను డిస్క్రిప్షన్ లో లింక్ కూడా ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. సరే, ఎప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు ఆ చాలా మంది అడుగుతుంది ఏంటంటే అక్క దీని లెంత్ ఏంటి అనేసి అడుగుతున్నారు, ఎంత సైజ్ ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు ఇంతకు ముందు వీడియోస్ లో నేను చూపించాను, మళ్ళీ నేను చూపిస్తాను మీకు దీని లెంత్ అని చెప్పేసి. దీనికి లెంత్ వచ్చేసి మీకు దగ్గర సిక్స్ ఇంచెస్ ఉందండి, దీని లెంత్ సిక్స్ ఇంచెస్ ఉంది. ఇక వెడల్పు అయితే మీకు ఫోర్ ఇంచెస్, దీనికి ఫోర్ ఇంచెస్ ఉందండి ఇది. అలాగే దీని బ్యాక్ సైడ్ మనం ఆ తగిలించుకోవడానికి ఇలా రింగ్ కూడా ఇచ్చారండి. ఇది ఆ దీనికి అనేది ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి పాములు అనేవి ఉంటాయి. రాక్షసుడు ముఖం అన్నమాట, నాలుక బయటను పెట్టుకొని కోరలతోటి ఉన్నదనమాట. అంటే వెంటనే కబళిస్తాను అన్నట్టుగా ఈ కీర్తిముఖుడు ఉంటారండి. ఆ ఇప్పుడు దీని గురించి కీర్తిముఖుడు ఎవరు అనే విషయం కూడా తెలుసుకుందాం. కీర్తిముఖుడు గురించిన కథ ఒకటి ప్రాచుర్యంలో ఉందండి. దేవతల కన్నా మిన్నైన కీర్తిముఖుడు. ఆ ప్రతి గుడిని కీర్తిముఖుని యొక్క ఆ రూపంలో అనేది వాళ్ళు తప్పకుండా ముందు అలంకరిస్తారండి. ఆ ఒకప్పుడు కొన్ని శక్తులను సంపాదించిన ఒక యోగి ఉండేవాడటండి. అతను శివుని వద్దకు వచ్చి విసిగించే ప్రయత్నం చేస్తూ ఉంటాడట. శివుడు అతన్ని పట్టించుకోకుండా ఉన్నా సరే వదలడట. శివుడి దగ్గరకు రావడం, ఏదో ఒక విధంగా శివుణ్ణి ఆ శివుడి యొక్క కాన్సన్ట్రేషన్ అంతా తన మీద మరలాలని ఆ అని అని ఏదో విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే శివుడికి అనేది ఆ ఒక రకమైన స్థితిలో ఉంటారట, అంటే ధ్యాన స్థితిలో అనేది ఉంటారట. ఆ ఉన్నప్పుడు ఇలా వచ్చి విసిగిస్తూ ఉంటే అతని శివ శివుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే ఒక రాక్షసుడిని సృష్టిస్తాడట. మానవ రూపంలో ఉన్న ఆ రాక్షసుడితో శివుడు ఇలా చెప్తాడట, యోగిని చూపించి ఇతన్ని తినేసేయి అని చెప్పి చెప్తాడట. అయితే యోగి ఏం జరగబోతుందని తెలిసిపోతుందంట. తెలుసుకొని శివుని పాదాల మీద పడిపోతాడట. పడిపోగానే ఆ ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి, ఇక మీ మీ జోలికి రాను అని చెప్పి ప్రాధేయపడతాడట. అప్పుడు రాక్షసునితో శివుడు అన్నాడు, సరే వదిలే, ఈ రాక్షసుని సృష్టి సృష్టించిందే యోగిని తినడానికి కదా, వదిలేయమంటున్నారు అని అంటాడట. ఎవరు? రాక్షసుడు. ఆ అతను ఖాళీ కడుపుతూ ఉంటాడట, అంటే ఆకలి మీద ఉంటాడు కదా యోగిని తినడానికి వచ్చినప్పుడు. యోగిని క్షమించేసరికి ఇంకా అతనికి ఆకలి ఎక్కువైపోతుందట. అప్పుడు రాక్షసుడు ఎలా అన్నాడట, ప్రభు ఇతన్ని తినడానికే నన్ను సృష్టించారు కదా, ఇప్పుడు వదిలేయమంటున్నారు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అడుగుతాడట. అప్పుడు శివుడు అదే మానసిక స్థితిలో ఉండి, ఆ నువ్వు నిన్ను నువ్వే తినేసేయ్ అన్నాడట. అనగానే కొంచెం సేపటి తర్వాత ఆయనకి నములుతున్న శబ్దాలు వినిపిస్తున్నాయంట. వినిపిస్తే వెంటనే తిరిగి చూస్తే రాక్షసుడు ఏం చేశాడట, తన పాదాల నుండి దాదాపు శరీరం అంతా తినుకుంటూ చేతుల దాకా వచ్చేసాడట. చేతులు తినడానికి కూడా నోట్లో పెట్టేసుకున్నాడట. ఇక శివుణ్ణి ఆ పరిస్థితిలో చూ అతన్ని చూసి, ఓ నీది కీర్తిమంతమైన ముఖం, తనను తాను ఈ విధంగా భుజించగలిగిన వాడి ముఖం నిజంగా ఎంతో కీర్తిమంతం, నీవు దేవతలు మించిన వాడు అని కీర్తి శివుడు ఆ యొక్క రాక్షసుని చెప్పాడట. అందుకనే ప్రతి దేవాలయంలో కీర్తిముఖం అనేది ఉంటుంది. ఆ అయితే ఇలా చెప్పినా కూడా ఆ యొక్క రాక్షసుడికి ఇంకా ఆకలి తీరట్లేదట. అప్పుడు శివ పరమేశ్వరుడు ఆ వరం ఇచ్చాడని నాకు తెలిసిన కథ అయితే నేను చెప్తున్నానండి. ఆ వరం ఇచ్చాడట. ప్రతి ఒక్క శివ ప్రతి ఒక్క గుడిలో, మందిర పెద్ద పెద్ద దేవాలయాల్లో అవ్వచ్చు, పుణ్యక్షేత్రాల్లో అవ్వచ్చు, Makarathoranam అంటుంది. అక్కడ ఈ కీర్తిముఖుడిని పెడతారనమాట. అలా పెడతాను, అలా నీకు స్థానం కల్పిస్తున్నాను. అక్కడికి వచ్చే భక్తుల్లో ఉండే అహంకారం, అసూయ, ద్వేషం, ఆ కలియుగంలో ఉండే చెడు లక్షణాలు, మనిషికి ఉండే చెడు లక్షణాలన్నీ తిని నీ ఆకలి తీర్చుకో అని చెప్పి చెప్పాడట. అందుకని కీర్తిముఖుడిని తప్పనిసరిగా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అనేది పెడుతూ ఉంటారు. ఇది నాకు తెలిసిన కదండి. అయితే ఈ విధంగా చేయడం వల్ల దేవతల కన్నా మిన్నైపోయాడటండి కీర్తి Keerthimukhudu. అందుకనే కీర్తిముఖుడిని మనం ఆ ఇంటి ఇంటి సింహద్వారానికి పెట్టడం వల్ల చాలా శుభప్రదంగా చెప్తారనమాట. ఎందుకంటే ఇంట్లోకి రక్షణ కవచం, ఇంట్లోకి చెడు శక్తులు కానీ ప్రతికూల శక్తులు కానీ ఆ ఒక దుష్ట చర్యతో ఇంట్లోకి ఎవరైనా ఎంటర్ అయినా సరే వాళ్ళ యొక్క శక్తుల్ని ఇంట్లో ప్రవేశించకుండా ఒక రక్షణ కవచంగా ఈ యొక్క కీర్తిముఖుడు మనకి కాపాడుతూ ఉంటాడు. అలాగే ఇంట్లో సానుకూల శక్తిని ప్రవేశిస్తుంది. కీర్తిముఖ విగ్రహానికి ఆ మనం ప్రతిరోజు పూజ గదిలో ఎలాగైతే దీపం ధూపం నైవేద్యం చూపిస్తామో ఈ కీర్తిముఖుడు కూడా ధూపం చూపిస్తే చాలా మంచిదండి. ఆ ఇలా పెట్టడం వల్ల ఇంట్లో సుఖం, సంతోషం, ఆరోగ్యం అన్ని రకాలుగా కూడా ఆ ఇల్లు అనేది అభివృద్ధి చెందుతుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య మెరుగైన సంబంధాలు ఆ పెంపొందిస్తాయి. అలాగే విభేదాలను తగ్గిస్తాయి. అలాగే ఆ ఇంట్లో కీర్తిముఖ విగ్రహం ఉండడం వల్ల చాలా శుభప్రదంగా, అదృష్టానికి చిహ్నంగా చెప్తూ ఉంటారు. అందుకనే చాలా మంది కీర్తిముఖ విగ్రహాన్ని ఈ యొక్క దీన్ని మన సింహద్వారానికి కానీ లేదు అంటే మెయిన్ ఎంట్రన్స్ డోర్ కానీ తగిలించుకుంటూ ఉంటారు. అయితే పూర్వం ప్రతి ఒక్క చాలా పెద్ద పెద్ద ఇళ్లలో, కోటీశ్వరుల ఇళ్లలో, లక్షాధికారుల ఇళ్లలో, ధనవంతుల ఇళ్లలో, వ్యాపారస్తుల ఇళ్లలో పెద్ద పెద్దగా మనకు కనిపించేవి. కానీ ఇప్పుడు అవి సూక్ష్మంగా వాళ్ళు పెట్టుకునేవారు తాంత్రికంగా, అయితే మనకు చెప్పేవారు కాదనమాట. కానీ ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పెట్టుకుని లబ్ధి పొందాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి. అందుకే దీని గురించి తెలుసుకుని ఆ ఈ కీర్తిముఖుల్ని తెప్పించడం అయితే ప్రారంభించానండి. ఎంత విశేషం కదా ఈ కీర్తిముఖుడు. అన్ని రకాలుగా వాస్తు దోషాలను కూడా ఈ కీర్తిముఖుడు పెట్టుకోవడం వల్ల మనకి కొంచెం కొంచెంగా తగ్గుముఖం పడతాయటండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, ఇంట్లో గొడవలు జరుగుతున్నా, చికాకులు జరుగుతున్నా, పిల్లల విషయంలో ఒకటి కాదండి, అన్ని రకాలుగా మనకి మంచి జరుగుతుంది, అదృష్టాన్ని శుభాన్ని తీసుకొస్తుందని చెప్తూ ఉంటారు. అంత శక్తివంతమైంది ఈ కీర్తిముఖుడు అన్నమాట. అయితే నేను కీర్తిముఖుడు పెట్టాను కదా, నేను అమ్ముతున్నాను కదా అని నేను ఇవన్నీ చెప్పడం లేదండి. మీకు ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ఆ నేను కూడా అలా తెలుసుకున్నదే మీకు చెప్పాను అనమాట. ఈ కీర్తిముఖుడు కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్కి వెంటనే వాట్సాప్ చేసేయండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ అనేది ఉంది. అలాగే ఇంకా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఇది ఎలా పెట్టుకోవాలంటే చక్కగా మీరు ఎవరైతే తెప్పించుకున్నారో వాళ్ళు దీన్ని ఏం చేస్తారంటే పసుపు నీళ్లతో గాని, గంగాజలంతో గాని, ఆవు పంచకం ఉంటే ఆవు పంచకంతో గాని శుభ్రంగా కడిగేయండి. కడిగేసి పొడిగుడ్డతో తుడిచి చక్కగా ఒక బొట్టు చందనం పెట్టి ఎర్రని రంగు కుంకుమ, రెడ్ కలర్ లో ఉండే కుంకుమను అనేది పెట్టండి. పెట్టి పూజ గదిలో పెట్టి అమావాస్య రోజు పెట్టుకోవచ్చు, లేదు అంటే ఆదివారం, లక్ష్మీవారం మీకు ఆ ఈ పూజ గదిలో పెట్టి పూజ చేస్తాం కదా, మనం నార్మల్ గా పూజ చేస్తాం కదా, పూజ చేసిన తర్వాత శివ పరమేశ్వరుడికి సంబంధించిన స్తోత్రాలు గాని మంత్రాలు గాని ఏమైనా చదువుకుంటూ పూజ చేసుకొని దీన్ని కూడా దీపం, ధూపం, నైవేద్యం చూపించండి. చూపించిన తర్వాత తీసుకొని వెళ్ళి మీరు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కానీ మీరు మీ యొక్క మెయిన్ డోర్ దగ్గర కానీ పెట్టుకోండి.
ఇంకా విశేషం, మీకు టైం ఉంది అనుకుంటే శుద్ధి చేసేసిన తర్వాత మీరు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయం తీసుకువెళ్ళి అక్కడ స్వామి పాదాల దగ్గర పెట్టి ఇమ్మని పూజారి గారిని కోరుకోండి. అతను పెట్టించిన తర్వాత అది తీసుకొని వచ్చి కూడా మీరు పెట్టుకోవచ్చు. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా నా కమెంట్ సెక్షన్ లో షేర్ చేస్తారని అనుకుంటున్నానండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.